దోస్తులు, మీ చిన్న ట్రావెలర్ రవిని. ఆమన్గల్లో షాప్ ఉంది దోస్తులు. అక్కడ ఏ ఐటెం అన్నా దొరుకుతుంది. లాస్ట్ వరకు చూసి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి దోస్తులు. ఆ షాప్ ఎక్కడో లేదు దోస్తులు, బస్ స్టాండ్కి ఎదురుగానే ఉంటుంది. అది కూడా చూడండి, మీకు స్ట్రైట్ కనబడుతుంది. అక్కడికి వెళ్ళి చూడండి.
కూరగాయలు, ప్లేట్లు, బాండీలు, బూట్లు, పీటలు, ప్రతి ఒక్క ఐటమ్ ఇక్కడ. ఏ ఐటమ్ అంటే ఐటమ్ దొరుకుతుంది. Plastic item, plastic item, steel item, ఆఖరికి అద్దాలు, ఇండ్లు చేసే మార్పులు, బ్యాగ్స్, లేడీస్ బ్యాగ్స్, బ్రష్లు, ప్రతి ఒక్క ఐటమ్ ఉంది. లేని ఐటమ్ అనేది లేదు ఇక్కడ. ఇలా ఎంతమందికి ఎక్కడ అంటే ఏ ఐటమ్ కావాలంటే ఐటమ్ ఉంది. లేడీస్కి, బాయ్స్కి ప్రతి ఒక్క ఐటమ్ దొరుకుతుంది ఇక్కడ. వాటర్ బాటిల్స్, స్టాండ్స్ చూడండి దోస్తులు, ప్రతి ఒక్క ఐటమ్ ఉంది. లేని ఐటమ్ అయితే ఏం లేదు. బూట్లతో సహా అన్నీ ఉన్నాయి ఇక్కడ చూడండి. వాచీలు అన్నీ పిల్లలకు సంబంధించినవి కూడా ఉన్నాయి. ఆఖరికి లేడీస్కి చెప్పులు కూడా ఉన్నాయి ఆఖరికి చూడండి. బ్యాట్లు అన్నీ, ఓ కిడ్స్, నీళ్ళ వాటర్ బాటిల్స్, చెప్పుల్స్, లేని ఐటమే లేదు. ఎవరికంటే వాళ్ళకు అందరికీ కావాల్సిన ఐటమ్స్ దొరుకుతాయి ఇక్కడ. అసలు ఇక్కడ బ్యాగ్స్, లగేజ్ చేసినందుకు బ్యాగ్స్, బెడ్షీట్లు, అన్ని రకాల కోట్లు ప్రతి ఒక్కటి ఉన్నాయి చూడండి. సెక్షన్ దోస్తులు, ఇక్కడ కూడా మనకు కావాల్సిన ప్రతి ఒక్క ఐటమ్ దొరుకుతుంది చూడండి దోస్తులు. ఇక్కడ దొరకని ఐటమ్ అంటూ ఏది లేదు దోస్తులు. ప్రతి ఒక్క ఐటమ్ మంచిగా దొరుకుతుంది దోస్తులు. వేరే సెక్షన్ దోస్తులు, ఇక్కడ కూడా ప్రతి ఒక్క ఐటమ్ దొరుకుతుంది. దొరకని ఐటమ్ అయితే ఈ షాప్ కాడికి వస్తే మనకు ఇది దొరకదు, ఇది కాదు అని ఒక ఉండనే ఉండదు దోస్తులు. ఎందుకంటే ఇక్కడ ఏది లేని ఐటమ్ అనేది లేనే లేదు. మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ అయితే ప్రతి ఒక్క ఐటమ్ అయితే ఇక్కడ దొరుకుతుంది. అన్ని ఖచ్చితంగా దొరుకుతాయి దోస్తులు. ఎందుకంటే ఇక్కడ ప్రతి ఒక్క ఐటమ్ అట్లా పెట్టిండు, ఏ ఐటమ్ లేకుండా లేనే లేదు. మీకు వంద శాతంలో తొంభై తొంభై శాతం గ్యారంటీ ఇస్తా దోస్తులు. మీకు ప్రతి ఒక్క ఐటమ్ అనేది ఇక్కడ దొరుకుతుంది చూడండి. లేని ఐటమే లేదు దోస్తులు. చూడండి, ఇగో చూస్తారా దోస్తులు ఎట్లా ఉన్నాయో చూడండి. ఇక దోస్తులు, ఇక్కడ లేని ఐటమ్ లేదు. మీకు ఏది కావాలన్నా దొరుకుతుంది ఖచ్చితంగా ఈ షాప్కి రండి దోస్తులు.
అది సిక్స్టీ ఫైవ్ అక్క.
దొరుకుతుంది చూడండి దోస్తులు, ప్రతి ఒక్క ఐటమ్ ఉంది. బెల్ట్లు, బోల్ట్లు అన్నీ ఉన్నాయి అన్నీ.